సోదరులారా, నిజ దైవాన్ని గుర్తించకపోతే మనిషి పచ్చి అజ్ఞానిగా జీవితాన్ని గడుపుతాడు. ఎవరైతే తన దైవాన్ని గుర్తించలేదో, తన దైవాన్ని తెలుసుకోలేదో, తన దైవాన్ని ఆరాధించడం లేదో, అలాంటి వాడు జీవితాంతం పచ్చి అజ్ఞానిగానే మిగిలిపోతాడు. ఆ అజ్ఞానం ఎలా ఉంటుందో తెలుసా? ఎవడో ఒక స్వామీజీ అంట, వాడు కాలితో తన్నితే బిడ్డలు పుడుతున్నారంట. అందుకోసము ఆడవాళ్ళందరూ ఆ స్వామీజీ దగ్గరికి వెళ్ళి తమ పొట్ట మీద బాబాతో తన్నించుకుంటున్నారు. ఇంతటి అజ్ఞానం అయిపోతుంది దేవుడెవరో గుర్తించకపోతే. ఈ మధ్యనే మీరు సోషల్ మీడియా ప్రసార మాధ్యమాలలో చూశారు, పిచ్చి పట్టినటువంటి ఒక స్త్రీ, ఆమె ఒంటి మీద బట్టలు కూడా సరిగా లేవు, చింపిరి జుట్టుతో, తినటం త్రాగటం కూడా చేత కావడం లేదు, చాలా ఆమె మెంటల్కు గురైపోయింది. పిచ్చి పట్టినటువంటి ఒక స్త్రీ రోడ్డు మీద పోతా ఉంటే ఆమె కాళ్లకు పడి పడి దండాలు పెడతా ఉన్నారు, ఆమె కాళ్ళ ముంద సాగిలు పడుతున్నారు, ఆమె త్రాగి పడేసినటువంటి వాటిని తీర్థంగా తీర్థంగా తీసుకొని నెత్తి మీద చల్లుకుంటున్నారు. ఇంతటి అజ్ఞానం ఉంటుంది నిజ దైవాన్ని తెలుసుకోకపోతే. కోరికలు నెరవేరడానికని చెప్పేసి తలల మీద టెంకాయలతో పగలగొట్టించుకుంటున్నారు, తలలే చీలిపోతున్నాయి, అయినప్పటికీ కూడా పిచ్చిగా నమ్ముతున్నారు. అగ్గిలో దూకి అగ్గిలో నడిచి ఎంతో మంది తమ శరీరాలను కాల్చుకుంటున్నారు, ఎంతో మంది ప్రాణాలు విడిచిపెడుతున్నారు. సోదరులారా, నిజ దైవాన్ని గనక తెలుసుకోకపోతే ఇదే అజ్ఞానము జీవితాంతం ఉంటుంది సోదరులారా. అదే నిజ దైవాన్ని గుర్తించినటువంటి వాడు, తన నిజ స్వామిని తెలుసుకున్నటువంటి వాడు ఈ విధంగా అజ్ఞానంగా ప్రవర్తించడు. అతనికి ఒక క్లారిటీ ఉంటుంది, ఎవరిని మొక్కాలి, ఎవరిని మొక్కకూడదు, ఎవరు నా దైవం, ఎవరు దైవం కాదో ఒక క్లారిటీ ఉంటుంది. ఎవరిని ఆరాధించాలి, ఎవరిని ఆరాధించకూడదు అన్నటువంటి విషయంలో చాలా స్పష్టమైనటువంటి క్లారిటీ అతనికి ఉంటుందన్నమాట. కావున నిజ దైవాన్ని తెలుసుకోకపోతే అతను జీవితాంతం పచ్చి అజ్ఞానిగానే మిగిలిపోతాడు సోదరులారా. సోదరులారా, దేవుడెవరో తెలుసుకోండి, ఆయన్ని విశ్వసించండి, ఆయన్నే ఆరాధించండి. మనిషి తన తెలివితో ఎన్నింటినో కనుక్కుంటున్నాడు, ఎన్నింటినో కొత్త కొత్త వాటినన్నింటినీ కనిపెడుతూ ఉన్నాడు. కానీ తన తల్లి గర్భంలో తనను సృష్టించి ప్రాణం పోసినటువంటి ఆ దైవాన్ని ఎవరూ గుర్తించడం లేదు.
ఆ దైవం ఎవరో కనుక్కునే ప్రయత్నం చేయడం లేదు. సోదరులారా, ఈరోజు దేవుడు అంటే ఎలా అయిపోయిందంటే మనిషి తన ఇష్టానుసారం అనేక రూపాలను తయారు చేసుకొని ఇదే నా దేవుడు అని పిచ్చిగా గుడ్డిగా నమ్ముతున్నాడు. అలాగే మనిషి ఏవేవో రూపాలను తయారు చేసుకొని వాటికి రంగులు వేసుకున్నంత మాత్రాన అవి దైవాలైపోవు. దేవుడు ఎక్కడ కూడా నా పేరుతో పలానా రూపాన్ని చేసుకోండి, నా పేరుతో పలానా శిలను చెక్కుకోండి, నా పేరుతో పలానా చిత్రపటాన్ని గీసుకోండి అని ఎక్కడ కూడా ఏ గ్రంథాలలో కూడా దేవుడు ఆదేశించలేదు సోదరులారా. కానీ మనిషే తమ ఇష్టానుసారం ఏవేవో రూపాలను కల్పించుకొని దేవుడని పిచ్చిగా నమ్ముతున్నారు. మరి ముస్లిములు కూడా రాగి ఇత్తడి రేకులను తయారు చేసి వాటికి రూపాలు చెక్కి ఇది ఇమాం హసన్, ఇది ఇమాం హుసేన్, ఇది బీబీ ఫాతిమా అని ఏవేవో పేర్లు పెట్టి రూపాలను తయారు చేసుకున్నారు. ఇది కూడా పచ్చి అజ్ఞానమే, పచ్చి మూర్ఖత్వమే. ఏం మీకు ఎప్పుడైనా అల్లా ఆదేశించాడా దైవాలను ఈ విధంగా రాగి ఇత్తడి రేకులలో తయారు చేసుకోండి అని? ఖురాన్ హదీసులలో ఎక్కడైనా ఉందా? పోనీ ఇమాం హసన్ హుసేన్ ఎప్పుడైనా తమ జీవితంలో ఏనాడైనా చెప్పారా, మేము చనిపోయిన తర్వాత మా పేర్లతో రాగి ఇత్తడి సిల్వర్ రేకులను తయారు చేసుకొని మమ్మల్ని ఊరేగించండి అని ఎక్కడైనా చెప్పి ఉన్నారా? ఎక్కడ చెప్పలేదు. తమ అజ్ఞానంతో, తమ మూర్ఖత్వంతో, తమ అమాయకత్వంతో ఏవేవో వస్తువులను మనుషులు తయారు చేసుకొని ఇదే దేవుడు అన్నటువంటి భావనలో, ఊహల్లో, గుడ్డి నమ్మకాల మీద నడుస్తూ ఉన్నారు. ఈ గుడ్డి నమ్మకమే రేపు అంధకారాల వైపునకు, చీకట్ల వైపునకు వారిని తీసుకెళుతుంది సోదరులారా.